Nalgonda జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గం నిడమనూరు మండలంలోని ఆదర్శ పాఠశాలలో సోషల్ టీచర్ విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడన్న నేపథ్యంలో ఆదర్శ పాఠశాలను నాగార్జునసాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి సందర్శించారు. సంబంధిత ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్, అధ్యాపకులను ఘటనపై ఆరా తీశారు. ఈ ఘటనపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని నల్గొండ జిల్లా కలెక్టర్ను కోరారు. అదేవిధంగా డీఎస్పీని కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
Complaint చేస్తున్నారు sexual harassment from teacher in school.
Okay, eighth class school teacher
Yes. ఇవాళ అది కొంచెం క్లియర్ అప్ అయింది. ప్రస్తుతం స్కూల్ వీళ్ళు స్టూడెంట్స్ అయితే ఎవరు లేరు, కానీ టీచర్స్ వీళ్ళందరితో కూర్చున్నారు. సిఐ గారు, డిఎస్పి గారు వాళ్ళందరూ కూడా ఉన్నారు.
Take strict action.
Yeah, మీరు ప్రిలిమినరీ ఎంక్వైరీ ఒకటి చేయండి.
Immediately.
Preliminary మీరు ఇమీడియట్ గా ఎవరైతే అలిగేషన్స్ ఉన్నాయో ఆ టీచర్ గారు, వారి ఏజ్ కూడా 51, so you have to respect his age and his factors also. So నిజాలు తేలుకోండి. అప్పటి వరకు ఆయన విధులకు అయితే రాకుండా చూడండి. And do a proper enquiry and అట్లా అలిగేషన్స్ ఏదైనా ప్రూవ్ అయితే ఇమీడియట్ గా సస్పెండ్ చేసేయండి. లేకపోతే ఇక్కడ పిల్లల్ని కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా కూర్చోబెట్టి కన్విన్స్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. But do it immediately. ప్రస్తుతానికైతే ఆయనని జాబ్లకి, విధులకైతే రాకుండా యా, మీరు మాట్లాడండి.
Yes, and immediate.
And I will instruct DSP గారు అండ్ సిఐ గారు ఆల్సో do thorough.